హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ గణపయ్యనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్తున్నాను, చెప్పబోతున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ Sunitha. Welcome back to my channel Shivanshi traditional vlogs. మా ఇంట్లో నేను వినాయక చవితి పూజను ఎలా చేసుకున్నాను, స్వామివారికి ఏమేం నైవేద్యాలు పెట్టుకున్నాను, స్వామివారిని ఎన్ని రోజులు పెట్టుకున్నాను, స్వామివారికి ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మా ఇంట్లో పద్ధతులను బట్టి అయితే నేను మీకు చెప్తాను. మా ఇంట్లో అయితే మట్టి గణేషుణ్ణి మాత్రమే పెడతారు. మట్టి గణేషుణ్ణి మాత్రమే పెట్టుకోవాలని మాకు అత్తయ్య వాళ్ళైతే చెప్పారు. ఎందుకంటే మట్టి గణేషుణ్ణి పెడితే చాలా చాలా శ్రేష్టమని చెప్పారు. ముందుగా మేము పూజను స్టార్ట్ చేసిన తర్వాత ముందుగా ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకున్న తర్వాత ముందుగా పసుపు గణపతికి అయితే మనము పూజను చేసుకోవాలి. ఎందుకంటే మనము ఏ పూజ చేసినా ముందు విఘ్నరాజునికి చేసి ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడు తండ్రి అని పసుపు గణపతికి అయితే పూజ చేసుకోవాలి. పసుపు గణపతికి యజ్ఞోపవేతం వేయాలి, రెండు వస్త్రాలు కూడా వేయాలి. ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని బియ్యంలో తమలపాకు వేసి పసుపు గణపతిని పెట్టి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత యజ్ఞోపవేతం వేసి రెండు వస్త్రాలను కూడా వేసుకోవాలి. ఇంకా మంత్రాలు చదువుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని పసుపు గణపతి దగ్గర పెట్టుకోవాలి. పసుపు గణపతికి అక్షింతలు వేసుకోవాలి అక్షింతలు వేసుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం కూడా చూపించాలి. సో పసుపు గణపతి పూజను అయిపోయిన తర్వాత పసుపు గణపతిని మూడు సార్లు కదిలించి మనము వినాయకుని దగ్గర ఒక పక్కకైతే పెట్టుకోవాలండి. పసుపు గణపతిని పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా పసుపుతోటి ఇలా గణపతిని తయారు చేసుకోవాలి. కొంతమంది అయితే పసుపు గణపతిని పెట్టుకోరు, డైరెక్ట్గా మన వినాయకుని విగ్రహాన్నే పెడతారు. మరి వినాయకుని విగ్రహం పెట్టినప్పుడు మనం ఎలా దాన్ని విసర్జన చేస్తామండి? విగ్రహాన్ని విసర్జన చేయలేం కదా. వెండి విగ్రహం ఉంటుంది, పంచలోహాలతో చేసింది ఉంటుంది, ఇత్తడిది ఉంటుంది. మరి అది నీళ్ళల్లో అయితే కరగదు కదండి. అలాగే పసుపు గణపతిని పెట్టుకుంటే ఏంటంటే నీళ్ళలో విసర్జన చేసినప్పుడు మనం గణపతి వినాయకునితో పాటు పసుపు గణపతిని కూడా విసర్జన చేసినప్పుడు ఇది కరిగిపోతుంది. మనము ఇది కూడా నీళ్ళలోనే విసర్జన చేసేయాలి. ఇంకా దీ పంచోపచార పూజ, షోడోపచార పూజలు ఇవన్నీ కూడా మనము పచ్చ పసుపు గణపతిని చేసుకొని చేస్తేనే మనకు ఆ ఫలితం అనేది ఉంటుందండి. ఇంకా మనం పసుపు గణపతిని పెట్టుకున్నప్పుడు ఇంకా ప పసుపు గణపతికి చేయవలసిన పూజా విధానాలన్నీ కూడా బుక్స్ రూపంలో మనము వినాయక వ్రతకల్ప బుక్కులో కానీ ఉంటుంది. లేదైనా ఎవరైనా పంతులు గారి వీడియో మీకు నచ్చిన వీడియో పెట్టుకొని పంతులు గారు మంత్రాలు చదువుతున్నప్పుడు మీరు గణపతికైనా పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పంతులు గారి పూజను పెట్టుకొని అయితే నేను పూజను అయితే చేసుకుంటాను. పంతులు గారి వీడియోలో చాలా క్లియర్గా చెప్తారు. మాకు అతని పూజ అయితే బాగా అర్థమవుతుంది. ఎవ్రీ ఇయర్ అయితే మేము పంతులు గారిది పెట్టుకొని చూస్తాము. మీకు ఎవరికైనా పంతులు గారి వీడియో కావాలి అంటే నేను పంతులు గారి నేము కింద కామెంట్ బాక్స్లో చెప్తాను, మీకు కావాలంటే నాకు చెప్పండి. ఇది నేనైతే చాలా ఇయర్స్ నుంచి అయితే ఆ పంతులు గారిని అయితే ఫాలో అవుతున్నాను, ఎందుకంటే చాలా ఈజీగా చెప్తారు. ఇంకా వినాయకుని పూజ అయిపోయిన తర్వాత తాంబూలము వినాయకునికి సమర్పించి తర్వాత అక్కడ ఉన్న ఒక పుష్పాన్ని తీసుకొని మనం తలలో పెట్టుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరుని పూజ అయిపోయిన తర్వాత కదిలిచ్చి మూడు సార్లు కదిలిచ్చిన తర్వాత నీ పూజ అంతా సక్రమంగా చేయించు తండ్రి, ఎలాంటి విఘ్నాలు లేకుండా అని మనసులో మొక్కుకొని పసుపు వినాయకుడిని మూడు సార్లు కదిలించాలి. భర్త చేసినట్లయితే భర్త చేతిని భార్య పట్టుకోవాలి. ఇంకా మూడు సార్లు కదిలించిన తర్వాత పసుపు గణపతిని తీసేసి వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. సో దీంతో గణపతి పూజ మనకి కంప్లీట్ అయింది. తర్వాత మనము విఘ్నేశ్వరుని పూజ స్టార్ట్ చేయాలి. విఘ్నేశ్వరుని పూజకు షోడోపచార మంత్రాలు కూడా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనకి పూజలో అయ్యగారు చెప్పినట్టు ఒక్కొక్క పత్రిని దగ్గర పెట్టుకోవాలి. ఒక్కొక్క పత్రిలో అంటే ఇరవై ఒక్క రకాల పత్రులు అనేవి మనము వినాయకునికి యూజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాను కదా. ఇరవై ఒక్క రకాల పత్రులన్నీ కూడా వినాయకుని దగ్గర అమర్చుకోవాలి. వినాయకుని దగ్గర అమర్చుకున్న తర్వాత ఒక్కొక్క పత్రికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. సో ఆ మంత్రాలన్నీ చెప్పుకుంటూ అయ్యగారు చదువుతూ ఉంటే మనం ఒక్కొక్క పత్రిని పెట్టుకోవాలి. ఇక్కడ మేము పూజలో మా బుక్స్ పెట్టుకున్నాము. అంటే మేము ఏమేమి బుక్స్ చదువుకుంటామో ఆ బుక్స్ అన్నీ కూడా తీసి మేము పూజలో పెట్టుకున్నాము. ఇంకా పిల్లల బుక్స్ కూడా ఉంటే పిల్లలు ఏ సబ్జెక్ట్లో అయితే వీక్ ఉంటారో ఆ సబ్జెక్ట్లో ఆ బుక్స్ తెచ్చుకోమని పిల్లల బుక్స్ పైన ఓం అని రాసి ఆ ఓం అని రాసిన బుక్ను పూజలో పెట్టుకోవాలి. ఇంకా మన ఆఫీస్కి సంబంధించిన లావాదేవీలు, మనం వర్క్ చేసే థింగ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం వినాయకుని ముందు పెట్టుకోవచ్చు. ఇలా మేమైతే అన్ని బుక్స్ కూడా వరుసగా పెట్టుకొని మేము వినాయకుని పూజలో అయితే పెట్టుకున్నామండి. ఇంకా మనం వినాయకునికి అయితే పత్రిలు అవన్నీ కూడా ఇలా వెనకాలైతే స్వామివారికి దగ్గరగా పెట్టుకున్నాను. వినాయకునికి సంబంధించిన కంకులు, సీతాఫలాలు, దోసపండు, వెలగపండు ఇవన్నీ కూడా స్వామికి దగ్గరగా పే పెట్టాను. పెట్టి గరికను ఇవన్నీ కూడా దగ్గరగా పెట్టాను. ఇంకా స్వామివారికి ఏవేవి సంబంధించిన పత్రులన్నీ కూడా స్వామివారికి వెనకాలన కొన్ని పెట్టాను. కొన్ని అయితే మన అష్టోత్తరాలు చదువుకోవడానికి అయితే ఉంచుకున్నాము. ఇలా నైవేద్యాలు అయితే ఐదు రకాల పండ్లని పెట్టుకున్నాను. బనానా, యాపిల్, జామకాయలు, దానిమ్మకాయలు పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి అటుకులు బెల్లం అంటే చాలా ఇష్టం కాబట్టి నేను అటుకులు బెల్లము పానకం కూడా పెట్టుకున్నాను. సో ఇంకా ఈ పూజలో నైవేద్యాలు కూడా నేను ఐదు రకాల నైవేద్యాలు అయితే చేసుకున్నాను. పులిహోర, దద్దోజనము, పరమాన్నము, ఇంకా స్వామివారికి తుమ్మికూర అంటే చాలా ఇష్టము. తుమ్మికూరతో చేసిన ఐదు రకాల కూరగాయలతో చేసిన అన్నము, చారు, అప్పడాలు ఇవన్నీ కూడా స్వామివారికి నేనైతే నైవేద్యాలుగా పెట్టుకొని పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా మనము వినాయకుని పూజ అప్పుడు చాలా మనకి ఎలా చేయాలో అనేది టెన్షన్ వచ్చేస్తుంది కదండి. అందుకోసమని ఆ స్వామివారిని ఆ బ్రాహ్మణ అయ్యగారి పూజ పెట్టుకొని చేసుకోండి, చాలా మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఇంకా హారతి ఇచ్చినాక వినాయకుడిని మూడు రోజుల నుంచి కదిపించాము మేము. హారతి, నైవేద్యం, దీపం ధూపం చూపించి పాటలు పాడుకొని, మంగళహారతి పాటలు పాడుకొని నీరాజనం ఇచ్చేసి ఇంకా మా వినాయకుడిని అయితే మేము ఈసారి త్రీ డేస్ ఉంచుకున్నాము. మా ఇంట్లోనే టబ్బులో మేము వాటర్ వేసేసుకొని మంచిగా వినాయకుడిని నిమజ్జనం అయితే చేసుకున్నాము. ప్రతిసారి అయితే మేము పెద్ద వినాయకుని దగ్గర పెట్టేది, ఈసారి ఎందుకో మాకు అలా అనిపించలేదు. మా చేతులతో నిమజ్జనం చేసుకోవాలి అనిపించింది. ఇంకా అక్కడ పెడితే ఎవరు చేస్తారో ఎవరు చేయరో అని మాకు మనసుకు అనిపించింది. ఇంకా ఒక్కరోజే పెట్టేవాళ్ళము, ఈసారి మూడు రోజులు పెట్టాము. ఒక్కరోజు పెట్టితే ఒక్కరోజు పెట్టిన ఫలితమే ఉంటుంది. ఇంకా మూడు రోజులు పెడితే కనుక మూడు రోజులు మన ఇంట్లో వినాయకుడు నిద్ర చేస్తే కనుక మన ఇంట్లో ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని ఈ సో ఈసారి అయితే సక్సెస్ఫుల్గా మూడు రోజులు పెట్టాను. ఇదండి మా పూజా వీడియో. మీకు ఒకవేళ మేమైతే ఇలా చేసుకుంటామండి ప్రతి సంవత్సరం పూజ. ఈసారి అయితే మాకు చాలా బాగా అనిపించింది, ఎంతో హ్యాపీగా అనిపించింది. నా పూజా విధానం కనుక మీకు ఏమైనా నచ్చినట్లయితే కనుక నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి. నా ఛానల్ పేరు SHIVANSHI TRADITIONAL VLOGS. So ఇలా పూజకు సంబంధించిన వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఇంకా మంచి మంచి వంటలకు సంబంధించినవి కూడా ఛానల్లో పోస్ట్ చేశాను. సో నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఇలా చేసుకున్నాను నేను వినాయక చవితి పూజనైతే. Thank you అండి. Thank you for watching అండి. అందరికీ వినాయక చవితి.